Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మా పాపని గోపికమ్మ Getup వేస్తున్నాను. అందుకని ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్నాను, చైన్లు అట్లాంటివి అన్నీ. సో ఫస్ట్ అయితే మా పాపకి డ్రెస్ వేసాను అనమాట. ఈ డ్రెస్ మరీ హెవీగా ఉండదు, మరీ లైట్గా ఉండదు అనమాట. తనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత లోషన్ అప్లై చేశాను. లోషన్ అప్లై చేసిన తర్వాత నేను ఇక్కడ హెయిర్ స్టైల్ వేస్తున్నాను. సగరం అయితే నేనేం పెట్టట్లేదన్నమాట, ఇక్కడ ఉన్న హెయిర్నే సెట్ చేస్తున్నాను. అంత లాంగ్ ఉండదు, మరి అంత షార్ట్ ఉండదు, ఇలా ఉంటుందన్నమాట. జుట్టు అయితే వెనక కనిపిస్తుంది. సో అలా అని ఇలా సింపుల్ హెయిర్ స్టైల్ వేస్తున్నాను. ఇక్కడ ముందు రెండు పిన్స్ పెట్టేసి వెనక రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను అనమాట. సో మా పాపకి two two types of Gopikamma అంటే మనకి ఒక త్రీ ఫోర్ టైప్స్ ఉంటాయి. మా పాపకైతే నేను టూ టైప్స్ వేశాను. మనకి ఓని అనేది చేంజ్ చేసుకోవడం అంతే. నేను టూ టైప్స్ వేశాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెయిర్ స్టైల్ అయిపోయిన తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ సెట్ చేస్తున్నాను. అంటే మరీ హెవీగా కాకుండా ఇక్కడ పారాని కూడా పెడితే బాగుంటుంది, బట్ నాకు పా నా దగ్గర పారాని అవైలబుల్గా లేదు, అందుకని పారాని అయితే పెట్టలేదన్నమాట. మామూలుగా బ్యాంగిల్స్ అయితే వేసేసాను. తర్వాత పౌడర్ అప్లై చేస్తున్నాను. ఇక్కడ మనం మొత్తం పెట్టుకున్న తర్వాతనే చున్నీ అనేది లాస్ట్కి పెట్టాలి. పౌడర్ అప్లై చేసిన తర్వాత ఇక్కడ హైబ్రోస్ వేస్తున్నాను. మా పాపకు కూడా హైబ్రోస్ చాలా లైట్గా ఉంటాయి, అందుకని కొంచెం హైబ్రోస్ వేసిన తర్వాత పైన కలర్ కలర్వి బొట్లు ఉంటాయి కదా, అవి పెట్టేశాను అనమాట. ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్లో పెట్టాను. తర్వాత బొట్టు కూడా పెట్టేశాను. ఇక్కడ చున్నీ సెట్ చేస్తున్నాను. ఎలా వేద్దామో ఫస్ట్ ఎలా వేద్దామో అని చూస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇలా పెట్టేశాను. ఈ చున్నీ ఏంటంటే హెవీగా ఉండదు, వెయిట్లెస్ అనమాట. వెయిట్లెస్ అయితే తను చాలా మోస్ మోయలేస్తుంది, మంచిగా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఎంతసేపు ఉన్నా కూడా మనం వీడియోస్ ఎన్ని వీడియోస్ వీడియోస్ ఫొటోస్ తీస్తూ ఉంటాం కదా, కొంచెం తనకి హెవీగా కాకుండా లైట్గా ఉంటుంది. అందుకని ఈ బాందిని టైప్ చున్నీ తీసుకున్నాను. చాలా వెయిట్లెస్ ఉంటుందన్నమాట. అండ్ కలర్ కూడా మనకి రెడ్ కదా, చాలా మంచిగా కనిపిస్తుంది ఫొటోస్లో కూడా. సో అందుకని నేను ఈ కలర్ చున్నీ సె సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే చున్నీ ఇలా వేసాను అనమాట. వెనక మనకి గోపికమ్మ పెట్టుకుంటుంది కదా, అలా పెట్టడానికి చాలా ఉంచాను వెనక.
సో ఇలా సరిపోతుందా లేదా అని చెక్ చేస్తున్నాను ఒకసారి అయితే. ఇలా పెట్టి మనం పైన పిన్స్ పెట్టుకోవాలన్నమాట. బట్ ఇది సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం చైన్ పెట్టుకోవాలి మెడలో, ఎందుకంటే వెనక అది పెట్టిన తర్వాత మనకి మెడలో ఏం వేయడం కుదరదు. అందుకని చున్నీ అలా వదిలేసి మెడలో దండలు అయితే వేసేసాను. ఇక్కడ నెక్ వరకు ఒకటి హెవీది తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే నెక్ వరకు ఉంటే మనకి బాగా కనిపిస్తుంది, అందుకని నెక్ వరకు ఒక చైన్ తీసుకున్నాను, ఒక దండ. తర్వాత పైన చున్నీ అయితే పెట్టేస్తున్నాను. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే గోపికమ్మ ఆర్ బాయ్ ఉంటే కృష్ణుడు Getup వేయండి, చాలా క్యూట్గా ఉంటుంది ఈ చిన్నప్పుడు వేస్తేనే. సో మా ఇంట్లో మా పాపకి ఎవ్రీ ఇయర్ వేస్తూనే ఉంటాను. ఈసారి స్కూల్లో కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉండేవి, బట్ ఈ హెవీ రెయిన్ ఫాల్స్ వల్ల స్కూల్ స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకని నేను ఇలా ఇంట్లోనే గోపికమ్మ Getup వేశాను. మా కన్నయ్య అయితే ఇట్లాంటివి వేయించుకోడు అనమాట, అందుకని ఇంకా మా అన్నయ్య మా కన్నయ్యకి ఇలా ఇంకా వేయలేదు, మా పాపకు ఒక్కదానికైతే వేశాను. సో చైన్ పెట్టిన తర్వాత వెనక వెనక చున్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇక్కడ వడ్డానం పెడుతున్నాను. ఎందుకు అంటే వడ్డానం పెడితే మనకి స్టిఫ్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, ఆ చున్నీ అనేది ముందుకు రాకుండా ఉంటుంది, చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ బొట్టేమో నేను ఆరెంజ్ ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్లో పెట్టాను అనమాట. సో ఆరెంజ్ అయితే మనకి మంచిగా కనిపిస్తుంది అండ్ చున్నీలో కూడా కలుస్తుంది అని చెప్పేసి. ఇలా రెడీ చేయించిన తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. నేను వీడియో ఎండింగ్లో పోస్ట్ చేశాను అనమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎంతో కొంత మీకు యూస్ఫుల్ అవుతుందనే అనిపిస్తుంది ఈ వీడియో మాత్రం. ఇంకా లాంగ్ చైన్ ఒకటి తీసుకున్నాను ఇక్కడ, లాంగ్ ఒకటి షార్ట్ ఒకటి తీసుకుందామని లాంగ్ ఒకటి తీసుకున్నాను, బట్ తనకి చాలా లాంగ్ అయిపోయింది. తర్వాత పాపిడి చైన్ పెట్టేశాను. ఇంకా ముక్కు పుడక కూడా పెట్టేశాను అనమాట. ముక్కు పుడక పెడితేనే మనకి ఒక లుక్ వస్తుంది. తర్వాత లాస్ట్కి లిప్స్టిక్ కూడా పెట్టేశాను. రెడ్ కలర్ లిప్స్టిక్ తీసుకున్నాను ఇక్కడ అయితే. మా పాప అయితే చాలా కోఆపరేట్ చేసింది ఇలా రెడీ చేయించడానికి, అసలు ఎక్కడా చిరాకు పెట్టించలేదన్నమాట. ఎలా రెడీ చేస్తే అలా రెడీ చేయించుకుంటుంది. అందుకని నాకు వర్క్ చాలా ఈజీ అయిపోయింది రెడీ చేయించడం. సో సో అంతే అండి, మొత్తం రెడీ అయిపోయిందనే అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మిస్ అయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అన్నీ పెట్టానే అనుకుంటున్నాను. ఇక్కడ పారాని ఒకటి మిస్ అయింది, ఎందుకు అంటే నా దగ్గర అవైలబుల్గా లేదనమాట ప్రజెంట్. ఇంకా బయటికి వచ్చి ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో ఈ లుక్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి కంపల్సరీగా. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం ఎంకరేజింగ్ ఎంకరేజింగ్గా ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇంక ఇక్కడ గోపికమ్మ సాంగ్కి అయితే నేను కొన్ని రీల్స్ చేయించాను, రీల్స్ కూడా అప్లోడ్ చేస్తాను. Ramya life and living YouTube channel and ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లై చేస్తాను. సో ఇంకొకటి ఈ టైప్ అన్నమాట. ఇది ఇది కూడా వేశాను, ఇది కూడా మంచిగా అనిపించింది నాకైతే. ఇందులో కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you అండి. Thank you so much for watching my videos. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. అండ్ నా ఛానల్ ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మోర్ వీడియోస్ చేస్తాను అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చేస్తాను. సో thank you అండి. Thank you so much for watching. Bye bye.